Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామసభలు అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో అన్ని పంచాయతీల్లో ప్రశాంతంగా జరిగాయి. మేజర్ పంచాయతీ అయిన ఈ ఎల్పురం గ్రామంలో సర్పంచ్ లోచల సుజాత అధ్యక్షతన జరిగిన గ్రామసభలో మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ గ్రామంలో పలు సమస్యలను గ్రామసభ దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా గ్రామంలో ట్రాఫిక్ సమస్య అధికమవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నందున బోయినవారు చెరువు సమీపంలో సంతను ఏర్పాటు చేయాలన్నారు. అలాగే ఈ ఎల్పురం వ్యవసాయ రైతులు భూములు కొయ్యూరు మండలంలో ఉండడంతో ఉపాధి హామీ పథకంలో పనులు చేయించుకునేందుకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని వాటిని సరి చేయించాలని సభ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డేవిడ్ రాజు, ఎంపీటీసీలు Ruttala Sivaramakrishna, Chintala Bulli Prasad, school committee chairman Lagudu Venkataraju Naidu తదితరులు పాల్గొన్నారు.
ఏఎల్పురం గ్రామ పంచాయతీలో గౌరవ గ్రామ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎన్ఆర్జిఎస్ గ్రామ సభకు సంబంధించి ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. అంటే ప్రభుత్వం ఇది ప్రత్యేకించి గ్రామ సభ పెట్టుకుంది. సుమారుగా మన రాష్ట్రంలో ఒకేసారి అన్నమాట, ఇంకా అన్ని గ్రామ పంచాయతీలు ఒకేసారి గ్రామ సభ పెట్టుకున్నారు. కనుక ఈరోజు మనం అన్ని గ్రామాల్లో ఈ గ్రామ సభ పెట్టుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ పెట్టుకుంటున్నాము. మనకేంటంటే ఈ గ్రామ సభలో ముఖ్యంగా ఈ ఎన్ఆర్జిఎస్ సంబంధించి ఏదైతే అనుబంధ ఇది రంగాలు ఉన్నాయో దానికి సంబంధించి అగ్రికల్చర్ కానివ్వండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రపోజల్స్ ఆఫ్ వర్క్స్, తర్వాత ప్రజెంట్ జరిగే వర్క్లు, తర్వాత అలాగే ఇంజనీరింగ్ వర్క్స్, మన సీసీ రోడ్లు కానివ్వండి, తదితర వర్క్స్, అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ వర్కులు, అలాగే ఈ ఎన్ఆర్జీఎస్ సంబంధించి ఈ వర్కులు, మెయిన్ ఈ వర్కులు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్జిఎస్లో వాటర్ సంబంధించి ఏదైతే మనకు ఉంటాయో ఈ వాటర్ కన్జర్వేషన్ అది ప్రతి సంవత్సరం చేస్తున్నాము. కానీ దీంట్లో ఈ గ్రామ సభలో ప్రత్యేకించి వాటర్ కన్జర్వేషన్ సంబంధించి కూడా చెప్పమన్నారు. అదే కాకుండా మౌలిక వసతులకు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఒక తీర్మానం చేసుకోమన్నారు. ఇలాగా ఈ ఇప్పుడు మన
పర్లేదు, మనం రోడ్ బ్లాక్ చేసినా ఆల్టర్నేట్ రోడ్ ఉంది కాబట్టి జనాలు ఎవరు ఇబ్బంది పడరు. ఇప్పుడు ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది నిల్చొని ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ టైం మాత్రం ఏదైనా పంచాయతీలో మీటింగ్ పెడితే ఆ మెయిన్ రోడ్ మీద పెట్టండి. కూర్చొని ఎంతమంది అన్నా కూర్చోవడానికి కానీ చూడడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడే చూసాను మనకి ఎలక్ట్రిషన్ ఉన్నాడండి పంచాయతీకి. ఇప్పుడు కూడా స్ట్రీట్ లైట్ వెలుగుతూనే ఉంది. మనకి అది పంచాయతీకి అది పడినే కదండి. ఇప్పుడు ఆ కరెంట్ బిల్ బోర్డు ఎక్కువ వస్తుంది, అది ఒకసారి చూసుకోండి. తర్వాత ఈరోజు ముఖ్యంగా సర్పంచ్ గారు కానీ ఇక్కడ మాట్లాడి అందరూ శ్మశానం గురించి మాట్లాడారు. ఆల్రెడీ మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మన శ్మశానానికి 10 లక్షలు సీసీ రోడ్ వేయడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ 10 లక్షలు సీసీ రోడ్డుకి ఇచ్చారు. అలాగే ఇప్పుడు అక్కడ మన చివరి శ్రీరామచంద్ర మాస్టర్ కాన్వెంట్కి కానీ, తర్వాత ఈ కొంగసింగ్ రోడ్ నుంచి గుడివాడ కన్నబాబు ఇంటి వరకు కానీ, తర్వాత ఇక్కడ సాయినగర్ ఈ అల్లాడ సాముతి ఇంటి దగ్గర నుంచి అలా కిందకి కానీ సుమారు మనకి 30 లక్షలు సీసీ రోడ్డుకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన హాస్పిటల్కి మొన్న ఫంక్షన్కి వచ్చి హాస్పిటల్ ప్రహరీ గోడ కూడా మిగతా ప్రహరీ గోడ కూడా 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మనం ఇచ్చిన ఆయన ఏదో ఆయనకు అందుబాటులో ఉన్నంత వరకు మన గ్రామానికి కొన్ని చేయడం జరిగింది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు బోడుమూల చెరువు ఉందండి. అది అంటే ఇప్పుడు సీజన్లో అవ్వదు, రేపు ఎండాకాలాన్ని చెరువు అంతా సర్వే చేయించి ఇప్పుడు మనకి ప్రజెంట్ జరిగిపోయిన గురించి మాట్లాడుకుంటే అనవసరం. మార్కెట్కి సమస్య చాలా వాస్తవం. అది మార్కెట్ వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుంది, రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ ఇబ్బంది పడుతుంది. అలాగే బోడుమూల చెరువు దగ్గర మనకి ఇంకా సైట్ ఉంది, అక్కడ మార్కెట్ షిఫ్ట్ చేస్తే ఆ సమస్య మనకు కొంతవరకు తీరుతుందని చెప్పి నాదో ప్రతిపాదన, దాని మీద కూడా మీరు కొంచెం ఆలోచించుకోండి అని చెప్పి కోరుతున్నాను. రెండోదంటే ఎండీ గారు, ఇప్పుడు మా గ్రామంలో రైతులకు ఎక్కువ ఏజెన్సీలో అంటే పాడేరు మండలంలో ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయండి, చిన్న చిన్న ల్యాండ్స్ ఉన్నాయి. అక్కడ వీళ్ళకి జాబ్ కార్డు లేదు. మనం ఇక్కడ పెడితే జిల్లా మారిపోయింది కాబట్టి అక్కడ పళ్ళు పెట్టుకోవడానికి అవ్వలేదు అంటున్నారు. కాబట్టి మీరు అది జిల్లా అధికారులతో మాట్లాడి, అంటే ఇప్పుడు వీళ్ళందరికీ 2 ఎకరాలు 5 ఎకరాలు ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఏదన్నా ఇలాంటి పథకాలు వాడుకోవాలనుకుంటే అక్కడ అప్లై చేయడానికి ఇక్కడ రేషన్ కార్డు లేదు, జాబ్ కార్డు లేదు. ఇక్కడ అప్లై చేద్దాం అంటే జిల్లా మారిపోయింది కాబట్టి చేయడానికి అవ్వట్లేదు అంటున్నారు. కాబట్టి మీరు జిల్లా అధికారులతో మాట్లాడి, అంటే వాళ్ళు ఉండేది ఇక్కడ ఈ ఊరు ఈ జిల్లా అనకాపల్లి జిల్లా, కానీ ల్యాండ్ చూస్తే పాడేరు జిల్లా కొయ్యూరు మండలం కాబట్టి అది ఎన్ఆర్జీఎస్ పై అధికారులతో మాట్లాడి వీళ్ళకి కూడా ఆ పథకాలు వర్తించేలా ప్రయత్నం చేయాలని ఒక రిక్వెస్ట్ అండి. తర్వాత అంటే మాకు బంగారుపేట ఆయకట్టు ఉందండి. అంటే మా ఒక్క విలేజ్కే కాదు, 4 విలేజ్లు కూడా మెయిన్ వాటర్ సోర్స్ అదే. ఆ ఆయకట్టు వల్ల మా అందరికీ కూడా వాటర్ వచ్చి మా అందరూ పంటలు పండించడం అవుతుంది. కానీ గత 5 సంవత్సరాల్లో ఆ తలుపులు పోయాయండి, 2 తలుపులు కూడా. మరి దానికి ఎంత అవ్వదు, 1,00,000 రూపాయలు అవుతుంది.
ఆ 1,00,000 రూపాయలు కూడా వెచ్చించి ఆ తలుపులు వేయకపోవడం వల్ల ఈరోజు రైతులు అంటే ఇలా వర్షాలు ఎక్కువ పడితే పర్లేదు కానీ వర్షాలు తక్కువ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అది కూడా కొంచెం మీరు దృష్టి పెట్టాలని కోరుతున్నాం. అలాగే మేడం గారు చెప్తారు డ్రైనేజ్ అంటే చాలా ఇబ్బందిగానే ఉంది, అది అలాగా మాట్లాడారు. తర్వాత లైటింగ్ కూడా మనం చూడాలి, స్ట్రీట్ లైట్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి, స్ట్రీట్ లైటింగ్ కూడా చూడాలా.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.